హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు చింతపండు మూట. ఈ కథను రచించిన వారు వి గంగాధర్రావు గారు. ఒక గ్రామంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతని కుటుంబం పెద్దది, చేసే వ్యాపారం చిన్నదీను. అందుచేత అతను సాధ్యమైనంత వరకు చిల్లిగవ్వ కూడా వృధా ఖర్చు చేయకుండా అమిత జాగ్రత్తగా కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అతను అప్పుడప్పుడు బస్తీకి వెళ్ళి తనకు కావలసిన సరుకులు కొనుక్కునేవాడు. కానీ వాటిని బండి మీద వేయించి రాజవీధిని తెచ్చేవాడు కాడు. ఎందుకంటే రాజవీధి మీద సుంకాల చావడి ఉన్నది. ఆ వీధిన సరుకు తీసుకొని ఊరు దాటి వెళ్లేవాళ్ళు అక్కడ సుంకం చెల్లించుకోవాలి. ఆ సుంకం డబ్బులు, బండి కిరాయి డబ్బులు ఆదా అవుతాయి కదా అని వర్తకుడు బస్తీలో తాను మోయగలిగినంత సరుకు మాత్రమే కొని గోతం సంచిలో వేసుకుని చుట్టూ దారిన అడవి మార్గంగా తన గ్రామానికి మోసుకుని పోతూ ఉండేవాడు. అరణ్య మార్గాన దూరం హెచ్చు కావటమే కాక దారిలో దొంగల భయము, క్రూర మృగాల భయము కూడా జాస్తి. అరణ్యంలో పిశాచాలుంటాయని కూడా జనం చెప్పుకునేవారు. అయినా వర్తకుడు అన్నిటికీ గుండెరాయి చేసుకుని ఆ దారినే వెళ్ళేవాడు. ఒకసారి వర్తకుడు ఇలాగే సరుకు మోసుకొని అరణ్య మార్గాన తన గ్రామానికి వస్తూ ఉండగా ఒక మర్రి చెట్టు మీద నుంచి ఒక పిశాచము అతని ముందు గబాలను దూకి నిన్ను మింగేస్తా అంటూ మీదకి వచ్చింది. క్షణం పాటు బెదిరిపోయిన వర్తకుడు వెంటనే ధైర్యం తెచ్చుకొని, ఓస్ పిశాచానివా, ఇంకా దబ్బనంగాడేమోనని హడలిపోయాను అన్నాడు. ఈ మాట విని పిశాచానికి వల్ల మారిన ఆశ్చర్యం పుట్టుకొచ్చింది. ఈ మనిషికి పిశాచాలంటే భయం లేదు కానీ దబ్బనంగాడంటే భయమా? ఎవడా దబ్బనంగాడు? ఎప్పుడు వినను కూడా లేదే. వాడు నాకన్నా భయంకరుడా? ఎక్కడుంటాడు వాడు అన్నది పిశాచం. దబ్బనంగాడు సాధారణంగా ఈ అరణ్య ప్రాంతంలో ఉండడులే. అయినా వాడు జోలికి మాత్రం పోమాకు. నువ్వంటే కేవలము పిశాచానివి. నా బోటి వాళ్ళని అమాంతంగా మింగేయటమే నీకు చేతనవును. దబ్బనంగాడు అలా కాదే, వాడు పొడిచి పొడిచి చిత్రవద చేస్తాడు. వాడు మహా దుర్మార్గుడు అన్నాడు వర్తకుడు. తన ఎదుట ఆ వర్తకుడు భయంతో వణికి మూర్చపోకపోగా ఇంకెవరో దబ్బనంగాన్ని గురించి చెప్పి తనను భయపెడుతూ ఉంటే పిశాచానికి చాలా కోపం వచ్చింది. నాకు ఆ దబ్బనంగాన్ని తక్షణం చూపించు అన్నది పిశాచం. వాడెక్కడో ఊరి మధ్య ఉంటాడు. నిన్ను వాడు చూశాడంటే నిన్ను నన్ను కూడా చంపేస్తాడు. అందుచేత నా గోతంలో నిన్ను మూటగట్టి దబ్బనంగాడుండే చోటుకు తీసుకుని పోతాను. నువ్వు మాత్రము గోతం సందుల్లో నుంచి చూస్తూ ఉండుగాని కిక్కురు మనకు అన్నాడు వర్తకుడు.
అతను తన గోతంలో ఉన్న వస్తువులన్నీ తీసేసి దయ్యాన్ని అందులో కూర్చోబెట్టి గోతం మూతి బిగించి కట్టి భుజానికెత్తుకుని ఊరిదారి పట్టాడు. అతను రాజవీధిన సుంకాల చావడి దాటి ఏమీ ఎరగనట్లు ముందుకు పోతుంటే, ఏయ్ ఆగు, ఏముందా మూటలో అని సుంకాలు వసూలు చేసేవాడు అడిగాడు. వర్తకుడు మూట దించి చింతపండండి అన్నాడు. సుంకాధికారి మూటను కాటా వేయిస్తూ దబ్బనంతో నాలుగైదు చోట్ల పొడిచి, చింతపండులాగానే ఉంది, నాలుగు మణుగులు బరువుంది, నాలుగు పావలాలు, ఒక రూపాయి సుంకం కట్టు అన్నాడు. వర్తకుడు రూపాయి చెల్లించి మూట మళ్ళీ ఎత్తుకొని మరొక దారిన అరణ్యంలో తన సామానున్న చోటికి చేరి గోతం మూతి విప్పి దయ్యాన్ని విడుదల చేసి, చూసావా దబ్బనంగాడి తడాఖా, నేను రూపాయి ఇచ్చాను గనక నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అన్నాడు. అబ్బా, పొడిచి పొడిచి చంపాడు. నువ్వు చింతపండని అబద్ధం చెప్పబట్టి బతికిపోయాను. నీకేం ఉపకారం కావాలో కోరుకో అన్నది పిశాచం. పెద్ద కుటుంబం గలవాణ్ణి, చేతనైతే ధనం ఇప్పించు అన్నాడు వర్తకుడు. దానికేం భాగ్యం, ఈ చెట్టు మొదట్లో చాలా ధనం ఉంది, తవ్వుకో అంటూ దయ్యం ఎగిరి చెట్టు మీదకి వెళ్ళింది. వర్తకుడు చెట్టు మొదట తవ్వగా బోలెడంత ధనం దొరికింది. దాన్ని మూటలో వేసుకుని ఆ అరణ్య మార్గానే తన గ్రామం చేరి ఆ డబ్బుతో అతను హాయిగా జీవించాడు. మరొక కథ. కథ పేరు అర్ధలోభుడు. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాగా పట్టుదలతో కార్యసాధన చేసేవారు చాలా అరుదు. హెచ్చుమంది అర్ధలోబుడిలాగా కొద్ది ప్రయత్నంతో అధికమైన ఫలితాన్ని పొందగోరుతారు. అయితే అలాంటి వాళ్ళు పొందే ఫలితాలు సాధారణంగా దక్కవు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అర్ధలోబుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కాంచీ నగరాన్ని బాహుబలుడనే రాజు పరిపాలించే కాలంలో ఆయన కొలువులో అర్ధలోభుడు అనే ధనిక వర్తకుడు ఉండేవాడు. అతను తన వర్తకాన్ని చూడటానికి తన బంధువులను నియమిస్తే వాళ్ళు మోసం చేస్తారేమోనని భయపడి ఆ పనికి తన భార్యనే వినియోగించాడు. అర్ధలోభుడి భార్య పేరు మానస. ఆమె అపురూప సౌందర్యవతి. కేవలము అందగత్తె మాత్రమే కాక ఆమె చాలా తెలివితేటలు, ఇతరులతో వ్యవహరించడంలో ఎంతో నైపుణ్యము కలది. అందుచేత ఆమె తన భర్త ఆజ్ఞానుసారము ఇష్టం ఉన్న వాళ్లతోనూ లేని వాళ్లతోనూ తీయగా మాట్లాడుతూ తన అందంతోనూ సంభాషణతోనూ అందరినీ ఆకర్షిస్తూ భర్త వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా పెంపొందిస్తూ వచ్చింది. అర్ధలోభుడు కూడా తన భార్య సమర్థతకు నైపుణ్యానికి సంతోషించి ఆమెను యథేచ్ఛగా వ్యాపారంలో కొనసాగించనిచ్చాడు.
ఇలా ఉండగా ఒక సమయంలో సుఖధనుడు అనే గొప్ప వర్తకుడు దేశాంతరం నుంచి వస్తూ అంతులేని గుర్రాలు వస్త్రాలు తీసుకొని కాంచీ నగరానికి వచ్చాడు. అది తెలిసి అర్ధలోభుడు తన భార్యతో, సుఖధనుడు అనే విదేశీ వర్తకుడు అరవై వేల గుర్రాలని అంతులేని చీనీ చీనాంబరాల కట్టలను తెచ్చాడు. నువ్వు అతని నుంచి ఐదు వందల గుర్రాలు ఐదు వేల చీనాంబరాలు బేరం చేసి కొను. తర్వాత వాటిని మన మహారాజు గారికే విక్రయించి లాభం చేసుకోవచ్చు అని చెప్పాడు. భర్త చెప్పిన ప్రకారము మానస సుఖధనుడు ఉండే బసకు వెళ్ళి తనకు గుర్రాలు వస్త్రాలు కావాలని చెప్పి ధర తెలపమన్నది. సుఖధనుడికి మానస అందాన్ని చూసిన క్షణంలోనే మతి చలించింది. అతను ఆమెతో, నేను నీకు గుర్రాల్ని గాని చీనాంబరాల్ని గాని అమ్మటం సాధ్యం కాదు. ఒక్క రాత్రి నాతో గడిపినట్లయితే నువ్వు కోరినట్లు ఐదు వందల గుర్రాలని ఐదు వేల చీనాంబరాలని కానుకగా ఇస్తాను అన్నాడు. ఈ మాట నా భర్తతో చెబుతాను అంటూ మానస లేచి తన ఇంటికి వెళ్ళిపోయింది. సుఖధనుడు అన్న మాట విని అర్ధలోభుడు రోషం చెందటానికి మారుగా తన భార్యతో, ఐదు వందల గుర్రాలు ఐదు వేల వస్త్రాలు కానుకగా పుచ్చుకుంటున్నప్పుడు నువ్వు అతనితో ఒక్క రాత్రి గడిపితే తప్పేమిటి? ఈ సాయంకాలం అతని వద్దకు వెళ్ళి రేపు ఉదయం తిరిగిరా అన్నాడు. మానస సుఖధనుడి ఇంటికి వెళ్ళింది. ఆమె తన కోరిక తీర్చడానికి వచ్చిందని తెలియగానే సుఖధనుడు అర్ధలోభుడి ఇంటికి ఐదు వందల గుర్రాలు ఐదు వేల చీనాంబరాలు పంపించేశాడు. ఆ రాత్రి గడిచి తెల్లవారుతూనే అర్ధలోభుడు తన భార్యను సుఖధనుడి ఇంటి నుంచి తీసుకుని రమ్మని తన నౌకర్లను పంపాడు. నన్ను మీ యజమాని మరొకరికి భార్యగా అమ్మేశాడు. నేనిప్పుడు మరొకరి భార్యను. మీ యజమానికి సిగ్గు లేకపోతే నాకు మానాభిమానాలున్నాయి. నేను రానని మీ యజమానితో చెప్పండి అన్నది మానస నౌకర్లతో. నౌకర్లు వచ్చి తన భార్య అన్న మాటలు చెప్పగానే అర్ధలోభుడు తన భార్యను బలాత్కారంగా తెచ్చుకోవటానికి నిశ్చయించి హరబలుడు అనే మిత్రుడితో సంప్రదించాడు. హరబలుడు అలాంటి ప్రయత్నం చేయవద్దని సలహా ఇచ్చాడు. భార్య ద్వారా లాభం పొందాలని చూసి నువ్వు పందువయ్యావు. ఆమె కోసము ధనం త్యాగం చేసి అతడు సూర్యుడయ్యాడు. అతని వంటి వాడి కోసము ప్రాణాలర్పించే పరివారం ఉంటుంది, మిత్రులుంటారు. నీకెవరూ లేరు. అలాంటప్పుడు అతని వద్ద నుంచి నీ భార్యను తెచ్చుకోవటము నీకు సాధ్యపడదు అన్నాడు హరబలుడు అర్ధలోభుడితో. అప్పుడు అర్ధబలుడు రాజు వద్దకు వెళ్ళి సుఖధనుడు అనే విదేశీ వర్తకుడు తన భార్యను అపహరించాడని ఆమెను తనకు తిరిగి ఇప్పించవలసిందిగా వేడుకున్నాడు. కానీ జరిగిందంతా రాజుతో చెప్పలేదు.
తన కొలువులో ఉన్న అర్ధలోభుడికి అన్యాయం జరిగిందనుకుని రాజు సుఖధనుడికి శిక్ష విధించడానికి సిద్ధపడ్డాడు. కానీ మంత్రి తొందరపడవద్దన్నాడు. రాజా, సుఖధనుడు దేశాంతరం నుంచి వచ్చిన మేటి వర్తకుడు. అసలు జరిగిందేమిటో విచారణ జరపకుండా మనం అతన్ని శిక్షించడము అధర్మము అన్నాడు. మంత్రి సలహా మీద రాజు సుఖధనుడి బసకు ఒక దూతను పంపి జరిగిందేమిటో తెలుసుకుని రమ్మన్నాడు. ఆ దూతతో మానస జరిగిందంతా చెప్పేసింది. రాజుకి ఆశ్చర్యమైంది. తన కొలువులో ఉండే అర్ధలోభుడికి అంత అందమైన భార్య ఉన్నదని రాజు ఎరగడు. ఆమెను చూడాలన్న కోరికతో రాజు అర్ధలోభుణ్ణి వెంట పెట్టుకుని సుఖధనుడి ఇంటికి వెళ్ళాడు. రాజును చూడగానే మానస ఆయన కాళ్లపైన పడి జరిగిన సంగతి చెప్పి, వీరిద్దరిలో నాకు నిజమైన భర్త ఎవరో మీరే సెలవియ్యండి అన్నది. రాజు అర్ధలోభుడి కేసి చూస్తే అతనేమీ మాట్లాడలేదు. రాజు మానస నిజమే చెప్పినట్లు గ్రహించి, అమ్మా, నీ మాట నిజమని నేను కూడా ఒప్పుకుంటాను. నీకోసము అంతులేని త్యాగం చేసినవాడే నీ నిజమైన భర్త అన్నాడు. ఈ మాట వినగానే అర్ధలోభుడికి అవమానంతో కూడిన ఆగ్రహావేశం వచ్చి రాజుతో, మహారాజా, నేను ఈ సుఖధనుడు మా మా పరివారాలతో మానస కోసం పోరాడతాం. మాలో ఎవరు గెలిస్తే మానస వాడి భార్య. ఇందుకు మీరు అనుమతించండి అన్నాడు. ఈ భాగ్యానికి పరివారాలు కూడా యుద్ధం చేయడం దేనికి? మనిద్దరము యుద్ధం చేసి ఎవరు జయిస్తే వారికి మానస భార్య అయ్యేటట్లు నియమం చేసుకుందాము అన్నాడు సుఖధనుడు. రాజు అనుమతితో రాజు మానస చూస్తుండగా అర్ధలోభుడు సుఖధనుడు చెరకు గుర్రము ఎక్కి ఆయుధాలు తీసుకుని యుద్ధం ప్రారంభించారు. సుఖధనుడు అర్ధలోభుడి గుర్రాన్ని బల్లెంతో పొడిచేసరికి అది అతన్ని పడదోసింది. కింద పడిపోయిన అర్ధలోభుణ్ణి చంపక అతన్ని తిరిగి గుర్రం ఎక్కనిచ్చాడు సుఖధనుడు. ఇలా నాలుగు సార్లు అర్ధలోభుడు గుర్రం ఎదిరించి క్రింద పడిపోయాడు. ప్రతిసారి సుఖధనుడు అతనికి గుర్రం పైన ఎక్కే అవకాశంతో పాటు ప్రోత్సాహం కూడా ఇస్తూ వచ్చాడు. అర్ధలోభుడు ఐదోసారి క్రింద పడ్డప్పుడు గుర్రం కాలు అతనికి బలంగా తగిలి స్పృహ తప్పింది. అర్ధలోభుణ్ణి అతని నౌకర్లు అవతలికి మోసుకొని పోయారు. రాజు సుఖధనుణ్ణి అభినందించి తగిన రీతిగా గౌరవించాడు. తర్వాత ఆయన అర్ధలోభుణ్ణి విచారించి అతని ఆస్తి అంతా అన్యాయార్జితమని నిశ్చయించి దాన్ని స్వాధీనపరుచుకుని అతన్ని తన కొలువు నుంచి తొలగించాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, నాకొక్క సందేహం. అర్ధలోభుడు సుఖధనుడు యుద్ధం చేయటానికి రాజెందుకు సమ్మతించాడు? మానస న్యాయంగా సుఖధనుడిదేనని రాజు యుద్ధానికి ముందే ఒప్పుకున్నాడు. ఆ యుద్ధంలో అర్ధలోభుడు ఓడిపోవటానికి రాజు అతని ధనమంతా కాజేసి అతన్ని కొలువు నుంచి తొలగించటానికి సంబంధమేమీ కానరాదు. అటువంటప్పుడు రాజు వారిద్దరికీ ద్వంద్వ యుద్ధానికి ఎందుకు సమ్మతించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, అర్ధలోభుడు డబ్బు దగ్గర నీచుడని తెలిసిపోయింది. కానీ అతను సుఖధనుడితో యుద్ధం చేసి తన భార్యను తిరిగి తీసుకుంటానన్నప్పుడు అతనిలో శౌర్య పరాక్రమాలేమైనా ఉన్నాయేమో చూడటానికి రాజు సమ్మతించాడు. క్షాత్రధర్మం ప్రకారము గెలిచిన వాడిదే న్యాయం. యుద్ధంలో అర్ధలోభుడు గెలిచి ఉంటే రాజు మానసను అతనికి ఇప్పించటమే గాక తన కొలువులో కూడా ఉండనిచ్చేవాడే. కానీ అర్ధలోభుడిలో వైశ్యధర్మము లేదు, క్షాత్రధర్మము లేదు. అతను ఏ విధంగా చూసినా క్షుద్రుడు, సత్వహీనుడు. అలాంటి వాడి దగ్గర కాంత కనకాలు ఉండరాదు. అందుకే రాజు అతన్ని శిక్షించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు పెళ్లి కానుక. ఇది పరోపకారి పాపన్న కథ. చాలా ఏళ్ల క్రితము పాపన్న సకుటుంబంగా తన అత్తవారింటికి నెల రోజుల పాటు వెళ్ళవలసి వచ్చింది. అందుచేత అతను తన ఆవును లేగను పొరుగింటి వాళ్ల పోషణలో ఉంచి తరిపి కోడెదూడను గొడ్లను కాసే సుబ్బడి వద్ద ఉంచాడు. పాపన్న తిరిగి వచ్చేదాకా ఆ దూడ సుబ్బడి ఇంట్లోనే ఉండి సుబ్బడి కూతురు మల్లికి బాగా మాలిమి అయింది. తన దూడను తోలుకుని పోవటానికి సుబ్బడింటికి వెళ్ళిన పాపన్న ఆ దూడ మల్లిని రాచుకు రాచుకు తిరగటము, దూడను తీసుకుపోతారు కదా అని మళ్ళీ కన్నీరు కార్చటము చూసి, దూడ మీ ఇంటికి బాగా అలవాటైనట్టుందే అన్నాడు సుబ్బడితో. మరేం లేదండి, మా మల్లికి దూడంటే ప్రాణమైపోయింది. మళ్ళీ ఏం చెప్పినా దానికి అర్థమవుతుంది. మూగజీవమైతే మాత్రమే భలే బుద్ధిగల దూడండి అన్నాడు సుబ్బడు. చూడు సుబ్బడు, దూడకు మీ ఇల్లే అనువుగా ఉంటుంది, దాన్ని నువ్వే ఉంచుకో అన్నాడు పాపన్న. బీదవాణ్ణి, దూడ ఖరీదిచ్చుకోలేను బాబు, ఇచ్చుకోగలిగితే ఉంచుకోవాలనే ఉంది అన్నాడు సుబ్బడు. నిన్ను ఖరీదెవరడిగార్రా, ఊరికే ఇచ్చాను తీసుకో, ఇక నుంచి ఆ దూడ నీదే, నీది మళ్ళీ దీను, సరేనా అని పాపన్న ఇంటికి వెళ్ళిపోయాడు. రోజులు గడిచాయి. మల్లికి పెళ్ళీడు వచ్చింది. గిత్త కూడా ఏపుగా పెరిగింది. దాన్ని అమ్మజూపితే ఎవరైనా ఎగరేసుకుని పోతారు. అందుచేత గిత్తను అమ్మి కూతురికి పెళ్లి చేయాలని సుబ్బడు ఆలోచన చేశాడు. ఈ ఆలోచనను సుబ్బడు పాపన్నకు తెలియచేసి అతని సలహా అడిగాడు. అలాగే చేయమన్నాడు పాపన్న. సుబ్బడు గిత్తను అమ్ముతున్నట్లు తెలియగానే సోమయ్య అనేవాడు దాన్ని కొనాలని నిశ్చయించుకున్నాడు. అతనికి పాపన్న తెలుసు. పాపన్నని అడ్డం పెట్టి బేరం చేస్తే చౌకగా దొరుకుతుందనుకుని పాపన్న వద్దకు వచ్చి, పాపన్న, నువ్వు సుబ్బడికిచ్చావు చూడు, ఆ గిత్తను సుబ్బడు అమ్ముతున్నాడని తెలిసింది, కొందామనుకుంటున్నాను అన్నాడు సోమయ్య. కొనుక్కో, నా అభ్యంతరాలేమీ లేదు, అన్ని హక్కులతోనూ నేను ఆ దూడని సుబ్బడికిచ్చేశాను అన్నాడు పాపన్న.
బేరం చేయటానికి నువ్వు కూడా నా వెంటరా, అది నాకు సుబ్బడికి కూడా మంచిది అన్నాడు సోమయ్య. పాపన్న తన వెంట ఉండి గిత్తను కొనిపిస్తుంటే సుబ్బడు పూర్తి ధర అడగలేడని సోమయ్య నమ్మకం. ఆ దూడ ఒకప్పుడు పాపన్నదే కదా. పాపన్న సోమయ్య వెంట వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. తానే దగ్గర ఉండి అమ్మిస్తే సుబ్బడు కూడా తృప్తి పడతాడని పాపన్న అభిప్రాయపడ్డాడు. ఇద్దరూ కలిసి సుబ్బడి ఇంటికి వెళ్లారు. అంతా విని సుబ్బడు పాపన్నతో, మీరు ఎంతకివ్వమన్నా ఇచ్చేస్తాను అన్నాడు. మధ్య నేను చెప్పడం దేనికి సుబ్బడు, ఆ గిత్త నీదే, దాన్ని నువ్వు ఎంతకు అమ్మదలిచావో చెప్పెయ్యి, ఇష్టమైతే కొంటారు, లేకపోతే మానేస్తారు అన్నాడు పాపన్న. అలాగైతే గిత్తను నూరు రూపాయలకు అమ్మేస్తానండి. నలుగురిని అడిగి విచారించాను, అది దానికి న్యాయమైన ధరే. కాదంటారా? మీరే ఏదో ఒక ధర చెప్పండి, మారు మాట్లాడకుండా ఇచ్చేస్తాను అన్నాడు సుబ్బడు పాపన్నతో. సోమయ్య పాపన్నను అవతలికి తీసుకుని పోయి, ధర చాలా చెబుతున్నాడు, యాభై రూపాయలకి ఇయ్యమని చెప్పు, నువ్వు చెప్పిన ధరకిస్తానంటున్నాడు కదా అన్నాడు. వాడి గిత్త వాడు కోరిన ధరకు వాడమ్ముకుంటాడు, ధర జాస్తి అని తోస్తే కొనకు, అంతేగాని దాన్ని ఇంత ధరకు అమ్మమని వాడితో నేనెలా అంటాను అన్నాడు పాపన్న. అయితే నీ వల్ల నాకేం సహాయమైనట్లు అన్నాడు సోమయ్య. అదేమో నీకే తెలియాలి, నేను రాకపోతే వాడింకా జాస్తి ధర చెప్పేవాడేమో, వాడు చెప్పిన ధర నీకు అన్యాయమని అనిపిస్తే గిత్తను కొనమాకు అన్నాడు పాపన్న. నువ్వేదో ఒరగబెడతావనుకున్నాను, చాల్లే అంటూ సోమయ్య కోపంగా వెళ్ళిపోయాడు. పాపన్న సుబ్బడి దగ్గరకు తిరిగి వచ్చి, సుబ్బడు, నువ్వు అడిగిన ధర సోమయ్యకు నచ్చలేదు. ఒక పని చేద్దాం, నీ గిత్తని నూరు రూపాయలకి నాకే అమ్మి పిల్ల పెళ్లి చేసేయి అన్నాడు. ఎంత మాట బాబు, మీ గిత్తను మీకే అమ్మటమా? కావాలంటే ఊరికినే తీసుకోండి, పిల్లదాని పెళ్లి ఏదో ఒక విధంగా అవుతుంది. పెళ్లికి ఇంకా తొందరేమీ లేదులేండి, సంబంధమే చూడలేదింకా. డబ్బు చేతబెట్టుకుని సంబంధం చూద్దామనుకున్నాను. మీరు ఇచ్చిన గిత్త మూలానే పెళ్లి జరుగుతుందని నా నమ్మకము అన్నాడు సుబ్బడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రామయ్య అనే అతను అటుగా వచ్చి, ఏమిటి సంగతి అని అడిగాడు. పాపన్న అంతా చెప్పాడు. రామయ్య గిత్తను చూసి, నూరు రూపాయలు చేయగల గిత్తే, మరొకరెందుకు, దీన్ని నేనే కొంటాను. ఇదిగో ప్రస్తుతం నా దగ్గర ఉన్న ఈ పది రూపాయలు భయానా క్రింద ఉంచు, మిగతాది రేపు తెచ్చిచ్చి గిత్తను తోలుకొని పోతాను అంటూ సుబ్బడి చేతిలో పది రూపాయలు పెట్టాడు. సుబ్బడి గిత్తకు బేరం కుదిరిందని సోమయ్యకు తెలియవచ్చింది. మర్నాడు అతను నూరు రూపాయలు తీసుకుని సుబ్బడి ఇంటికి వచ్చి, ఇదిగో నిన్న మనం అనుకున్న మాట ప్రకారము నూరు రూపాయలు తీసుకుని వచ్చాను, గిత్తని ఇచ్చేయి అన్నాడు. సుబ్బడు అతనితో, తమకు ధర నచ్చలేదని నిన్న పాపన్న గారు నాతో అన్నారు. అందుచేత గిత్తను రామయ్య గారికి అమ్మటానికి ఒప్పుకొని పది రూపాయలు భయానా కూడా పుచ్చుకున్నాను అన్నాడు.
అదేం మాట, ఒక చెంప బేరం నలుగుతూ ఉండగానే గిత్తను నువ్వు రామయ్యకెలా అమ్మావు? ఇది పరువైన పనైనా? నువ్వు ధర చెప్పగానే సరేనని నీ దోసిట్లో డబ్బు పోస్తే బేరానికి ఒప్పుకున్నట్టు, లేకపోతే నేను బేరం మానుకున్నట్టునా? నాకు నీ గిత్త అక్కర్లేదని నీతో చెప్పానా అని సోమయ్య చిందులు తొక్కాడు. నాకు మాత్రం ఏం తెలుసు బాబు, మీరు పాపన్నగారు అవతలకు వెళ్ళి ఏదో మాట్లాడుకున్నారు. మీరటు నుంచి అటే వెళ్ళిపోయారు. పాపన్నగారు తిరిగి వచ్చి మీకు ధర నచ్చలేదని చెప్పారు. మీకు ధర నచ్చుతుందని కొంటానని మళ్ళీ వస్తారని నేను కలగంటానా? మీరే చెప్పండి అన్నాడు సుబ్బడు. ఏడి ఆ పాపన్న అంటూ సోమయ్య అంటూ ఉండగానే రామయ్య పాపన్నను వెంటపెట్టుకుని రానే వచ్చాడు. నేను గిత్త బేరం వదులుకున్నట్లు సుబ్బడితో చెప్పావుట, ఇదిగో సొమ్ము తెచ్చాను, గిత్తను నాకు ఇప్పించు అన్నాడు సోమయ్య పాపన్నతో. నన్ను తిట్టి వెళ్ళిపోయావు, ఆలోచిస్తున్నట్టు మాట మాత్రం చెప్పలేదు. బేరం నలుగుతున్నదని నేనెలా అనుకోను? కొనేవాడిలాగా ప్రవర్తించినవాడు రామయ్య. గిత్తను చూశాడు, ధర తెలుసుకున్నాడు, దగ్గర ఉన్నది భయానా ఇచ్చాడు. అటువంటి వాడి కోసము పది రోజులు ఆగమన్న అర్థం ఉంది. నీ బేరం లాంటిది నేనెక్కడా చూడలేదు. ధర జాస్తి అన్నవాడివి మరొక మాట చెప్పలేకపోయావు. ఆ ధరకే తీసుకోవటానికి ఇవాళ సిద్ధమైన వాడివి మళ్ళీ వస్తానని నిన్న మాట మాత్రం అనలేకపోయావు అన్నాడు పాపన్న. సరే, అది నా తప్పే. బేరం ఇంకా పూర్తి కాలేదుగా, ఇంకో పది రూపాయలు జాస్తి ఇస్తాను, గిత్తను నాకే ఖరారు చేయించు అన్నాడు సోమయ్య పాపన్నతో. రామయ్య మండిపడ్డాడు. అతను పాపన్నతో, పాపన్న, ఇదా నువ్వాడే నాటకం? మా ఇద్దరికీ మధ్య పాట పెట్టి ఇద్దరినీ క్షవరం చేస్తావా అన్నాడు. అదా సంగతి అన్నాడు సోమయ్య. బాబు, నా గిత్తను మీలో ఎవరికీ అమ్మను. రామయ్య బాబుగారు, నిష్కారణంగా పాపన్న గారి మీద నింద ఎందుకు వేస్తారు? మీరిచ్చిన పది రూపాయలు మీరే పుచ్చుకొని మీ దారిన మీరు వెళ్ళండి అంటూ ఇంట్లో నుంచి పది రూపాయలు తెచ్చి రామయ్యకిచ్చేశాడు. సోమయ్య రామయ్య పాపన్నను కొరకొరా చూసి వెళ్ళిపోయారు. అంతలో మళ్ళీ హడావుడిగా వచ్చి, నాన్న నాన్న, ఎవరో అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి మన గొడ్ల పాకలోకి దూరాడు. ఎవరైనా వచ్చి అడిగితే చెప్పవద్దని బ్రతిమలాడాడు అన్నది. మరో క్షణమే ఒక మనిషి వచ్చి పాపన్నను చూసి, ఏమండి, ఇటుగా మా వాడుగాని వచ్చాడా? మీరేమన్నా చూశారా అని అడిగాడు. వాడేం చేశాడు, ఎందుకు పారిపోయాడు అన్నాడు పాపన్న. నా కొడుకండి, వట్టి చవట. ఇంటి నుంచి ఎవరికీ తెలియకుండా డబ్బు తీసుకుని బయలుదేరాడు. వాణ్ణి తరుముకుంటూ వస్తున్నాను అన్నాడు ఆ మనిషి.
ఇంతలోనే సుబ్బడు గొడ్లపాకలోకి పోయి ఒక కుర్రవాణ్ణి చేయి పట్టుకొని తీసుకుని వచ్చాడు. వాడి పేరు మారన్న. వాడి తండ్రి కూలీ చేసుకుని బతికే మనిషి. మారన్న ఏ పని చెయ్యక జులాయిగా తిరుగుతాడు. దమ్మిడి సంపాదించలేని వెధవకు పెళ్లి మీద మనసు పోయింది. పెళ్లి చేసినా తన పొట్టే పోసుకోలేని వాడు పెళ్ళాన్ని కూడా ఎలా పోషిస్తాడు? అందుకని తండ్రి వాణ్ణి నానా తిట్లు తిట్టి అవమానించాడు. వాడికి అభిమానం వచ్చి, నేను సంపాదించగలను డబ్బు, ఈనాటి నుంచి నన్ను నువ్వేమీ పోషించనవసరం లేదు అని తండ్రి దగ్గర బీరాలు పలికి ఇంట్లో దాచి ఉంచుకున్న కొద్ది డబ్బు దొంగిలించి ఇంటి నుంచి పారిపోయి వచ్చాడు. పాపన్న మారన్నను పరీక్షగా చూశాడు. కుర్రాడు బాగానే ఉన్నాడు, పౌరుషం గలవాడే, పరువుగా బతికే అవకాశం దొరికితే బాగుపడవచ్చు. పాపన్న సుబ్బణ్ణి అవతలకు తీసుకుని పోయి, వీడికి నీ కూతుర్నిచ్చి చేస్తే ఎలా ఉంటుందంటావు అన్నాడు. వాడు పెళ్ళాన్ని ఎలా పోషిస్తాడండి అన్నాడు సుబ్బడు. దానికి ఉపాయం చేద్దాం. పెళ్లి కానుకగా నేనొక ఒంటెద్దు బండి చేయించి ఇస్తాను. గిత్త ఉండనే ఉన్నది. బండి తోలుకుని వాడి నాలుగు డబ్బులు స్వతంత్రంగా సంపాదించుకుంటాడు. అదే వాడికి నువ్విచ్చే వరదక్షిణ అనుకో. పెళ్లికి పై ఖర్చు క్రింద పదో పరకో కావాలంటే నేనే సర్దుతాను అన్నాడు పాపన్న. సుబ్బడికి ఈ ఆలోచన చాలా బాగున్నట్లు తోచింది. మారన్న తండ్రి కూడా తన కొడుకు ఒడ్డెక్కటానికి ఇంతకన్నా మంచి మార్గం ఉండదనిపించింది. మారన్నకు మల్లికి పెళ్లి జరిగింది. పాపన్న వధువుకు బండి చదివించాడు. మారన్న బండి తోలటం నేర్చుకున్నాడు. తాను పెంచి పెద్ద చేసిన గిత్త తన వెంటే ఉన్నందుకు మళ్ళీ మహా సంతోషించింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.